ఒకరోజు ఇద్దరు అన్నదమ్ములు కలిసిమెలిసి జీవిస్తూ ఉండేవాళ్ళు. అన్నదమ్ములంటే ప్రేమతో ఉంటారు కదా. చిన్నవాడేమో పాస్టర్ గారు, పెద్దవాడేమో చికెన్ షాప్. ఏది? Chicken shop. ఈ పెద్దోడు సరే పాస్టర్ గారికి ఏమొచ్చిందిలే, ప్రతిరోజు ఏం పంపిద్దాం, చికెన్ పంపిద్దాం, నా తమ్ముడే కదా అని కొంతకాలంగా చికెన్ పంపిస్తా వచ్చాడు. పంపిస్తా వచ్చినప్పుడు ఈయన అనుకున్నాడు, నా పట్ల ఎంత కృతజ్ఞత కలిగి ఉంటాడో, లేకపోతే ఎప్పుడు నాకు thanks చెప్పాలి కదా అని. పెద్దతనం అయింది, పెద్దతనంలో ఉన్నారు ఇద్దరు. ఆయన దగ్గరికి వెళ్ళి, ఇంతకాలంగా రోజు చికెన్ పంపించాను కదా, ఒకవేళ నేను చనిపోతే నీకు ఎవరు పంపిస్తారు అన్నాడంట. నేను చచ్చిపోతే ఎవరు నీకు ఎవరు నిన్ను చూసుకుంటారు అని అంటూ, ఇంతకాలం నీకు ఏం పంపిస్తున్నాను, చికెన్ పంపిస్తున్నాను కదా, ఒకవేళ కృతజ్ఞత కలిగి ఉన్నావా లేదా అని అంటే ఆయన అన్నాడంట, వెంటనే నేను నిన్ను నమ్ముకుని నేను సేవ చేయట్లేదు, కానీ ఎవరిని నేను నిన్ను నమ్ముకుని సేవ చేయట్లేదు, కానీ నీవు నాకు మాంసం పంపినా లేకపోతే పంపకపోయినా సరే నా విశ్వాసము క్రీస్తు మీదే ఉంచి నేను నడుస్తున్నాను అని అన్నాడు. ఈయనకి వెంటనే కోపం వచ్చిందంట. ఎవరికి? అన్నయ్యకి కోపం వచ్చి, రేపు నుంచి వస్తా, రేపు ఆదివారం సంగతి చూస్తా. ఈ ఆదివారం వచ్చింది, చికెన్ పంపించలేదు. ఎప్పుడు చూడాలి? వాళ్ళు అన్నం తినేటప్పుడు చూడాలి అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు అంటే, అన్నం తినేటప్పుడు వెళ్దాం. కొన్ని సంవత్సరాలుగా నేను పంపిస్తూ ఉంటే నాకు thanks కూడా చెప్పలేదు అని చెప్పి చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు అన్నం తినే టయానికి వచ్చాడు. వాళ్ళు వాళ్ళ ఇంట్లో నుంచి ఎప్పుడు వచ్చిన వాసనే వస్తూ ఉంది. ఈయనకేం అర్థం కాలేదు. ఆ రోజు ఒక కాకి ఒక సంచిని తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పడేసిందంట. హల్లెలూయా. ఏది? దాంట్లో ఏమున్నాయి? మాంసం ఉంది, ఇప్పుడు మసాలా దినుసులు కూడా ఉన్నాయంట దాంట్లోనే. ఎవరు తీసుకెళ్తున్నారో తెలియదు. ఒక కాకి తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో అలా పడేసి వెళ్ళి వచ్చి అడుగుతున్నాడు, నేను పంపించలేదు కదా, ఎలా వచ్చింది?
దేవుడు ఎలా అయినా పోషించగలడు, ఎలా అయినా ఇవ్వగలడు. వాడిని చూసి ఆశ్చర్యపోయాడంట. అంటే నేను కాదు, ఆయన విశ్వాసం ఏంటి? దేవుడు నన్ను నడిపిస్తాడు. ఈయన వెళ్ళి అక్కడ చూడగానే నేనే కదా పోషిస్తుందా అనుకున్నాడు. ఎవరు? నేనే కదా పోషిస్తుంది అనుకున్నాడు. కానీ దేవుడు, దేవుని మీద మన విశ్వాసం మనం కలిగి ముందుకు వెళ్తున్నప్పుడు దేవుడు మన జీవితాల్లో కూడా ఏదైనా చేయగలిగిన సమయం. ఏలియాను ఎలా పోషించాడు చెప్పండి? కాకులతో, కాకోలముతో పోషించా. రోజు అసలు మాంసం తేవటం కాకులు చేయగలవా? అసలు ఉంటేనే పీకు తినే కాకులు. కానీ దేవుడు ఆజ్ఞాపించాడు, ఏమని? ఇదిగో నువ్వు వెళ్ళి నా సేవకుని పోషించు అన్నాడు. కాబట్టి దేవుని ఆజ్ఞకు లోబడి వెళ్ళటం అనేది మన జీవితంలో విశ్వాసంలో కొన్నిసార్లు ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అయితే దేవుని మీద నిలకడగా, విశ్వాసములో నిలకడగా మనం ముందుకు సాగుదుముగాక.